మా సీతంపేట ఐటీడీఏ కూడా ఉండేది అధ్యక్ష. అయితే గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఇక్కడ పెద్ద సమస్య వచ్చింది అధ్యక్ష. పార్వతీపురం జిల్లా కలెక్టర్ గారు జనరల్ బాడీ సమావేశాన్ని పెట్టాలా, లేదంటే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు జనరల్ బాడీ ఐటీడీఏ సమావేశాన్ని పెట్టాలా, తర్జన భర్జన అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే జిల్లా పునర్విభజన అయినప్పుడు ఏ అంటే జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ అవుతారు అధ్యక్ష. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే సంవత్సరాల కాలంగా మా సీతంపేట ఐటీడీఏలో ఇంతవరకు జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోలేదు అధ్యక్ష. సీతంపేట ఐటీడీఏ పరిధిలో సుమారుగా ఇరవై మండలాలు టీపీఎంఈ మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అందులో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి, అలాగే పార్వతీపురం జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష. దయించి మీ ద్వారా నేను గిరిజన శాఖ మంత్రి గారికి ఒకటే తెలియజేస్తున్నాను అధ్యక్ష. జనరల్ బాడీ సమావేశాన్ని పెట్టగలిగితే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్చిస్త చర్చిస్తారు అధ్యక్ష. ఈ సమావేశాన్ని జరిపించాల్సిందిగా మీ ద్వారా గిరిజన శాఖ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.